ఫ్రెండ్స్ ఇప్పుడు యూనిట్ స్పై ఫైవ్ ఉండేటప్పుడు మనకి స్కేర్ కట్టడం ఎలాగనేది ఒకసారి చెప్తాను చూడండి స ఫర్ సపోజ్ ఫిఫ్టీన్ స్కేర్ ట్వంటీ ఫైవ్ స్కేర్ థర్టీ ఫైవ్ స్కేర్ ఫార్టీ ఫైవ్ స్కేర్ ఫిఫ్టీ ఫైవ్ స్కేర్ సిక్స్టీ ఫైవ్ స్కేర్ చూడండి ఫ్రెండ్స్ ఫైవ్ స్కేర్ ట్వంటీ ఫైవ్ వన్ కాన్జిక్యూటివ్ నెంబర్ టూ టూ వన్ జాట్ టూ फाइव स्क्वे ट्वेंटी फाइव टू कांसक्सिव नंबर थ्री टू थ्री जा सिक्र ट्वेंटी फैर जा ट्वेलव ट्व हंड्रेड एंड ट्वेंटी फै स्वेयर ट्वेंटी फाइव फोर और सक्सेसिव नंबर फाइव फोर फाइव जोटी फाइव स्क्वेर ट्वेंटी फाइव फाइव जा थर्टी थ्री जीरो टू फाइव फाइव स्क्वेर ट्वेंटी फै सिक्स सेवन जा फोर्टी टू फोर्टी टू ट्वेंटी फाइव सेवेंटी फाइव स्क्वेयर एटी फाइव स्क्वेयर नाइनटी फाइव स्क्वेयर वन नाट फाइव स्क्वेयर डबल वन फाइव स्क्वेयर वन टू फाइव स्क्वेयर ओके फाइव स्क्वेयर ट्वेंटी फाइव सेवन कांजुगेटिव और सक्सेसिव नंबर एट सेवन एट जा ट्वेंटी फिफ्टी ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ ఎయిట్ నైన్ జా సెవెంటీ టూ ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ నైన్ టెన్ జా నైంటీ ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ టెన్ లెవెన్ జా వన్ టెన్ ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ పన్నెండు పదకొండు నూట ముప్పై రెండు ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ ట్వల్వ్ థర్టీన్స్ వన్ ఫిఫ్టీ సిక్స్ యూనిట్స్ ప్లేస్ ఫైవ్ ఉండేటప్పుడు స్క్వేర్ కట్టడం ఎందుకంటే మనకి స్క్వేర్ రూట్స్లో ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ డిఫరెన్స్ ఎన్ని ఉండేటప్పుడు యూనిట్స్ ప్లేస్ ఫైవ్ ఉండేటప్పుడు ఎలా మల్టిప్లికేషన్ అవుతుందో దాన్ని షార్ట్ కట్ చూద్దామండి ఫర్ సపోజ్ ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇంటూ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఇంటూ సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఇంటూ నైంటీ ఫైవ్ ఫర్ సపోజ్ ఇలాంటివి చూసుకుంటే కనుక డిఫరెన్స్ మనకి టెన్ ఉంది యూనిట్స్ ప్లేస్ ఫైవ్ ఉంది ఫ్రెండ్స్ డిఫరెన్స్ టెన్ ఉంది యూనిట్స్ ప్లేస్ ఫైవ్ ఉంది అలాంటప్పుడు షార్ట్ కట్ ఏంటంటే డైరెక్ట్గా సెవెంటీ ఫైవ్ వేసుకుంటామండి ఒకటి పెద్దదా రెండు పెద్దదా చూసుకుంటే కనుక రెండు పెద్దది టూ స్క్వేర్ ఫోర్ ఫోర్ మైనస్ వన్ త్రీ స్కేర్ మైనస్ వన్ త్రీ ఓకే చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ డిఫరెన్స్ టెన్ ఉంది యూనిట్ ప్లేస్ ఫైవ్ ఉంది సెవెంటీ ఫైవ్ కామన్గా వేసుకుంటామండి సో చూసుకుంటే కనుక మనకి రెండు పెద్దదా త్రీ పెద్దదా చూసుకుంటే త్రీ స్క్వేర్ మైనస్ వన్ ఎయిట్ సో చూసుకుంటే కనుక ఇక్కడ సెవెంటీ ఫైవ్ అండి సో కామన్గా సెవెంటీ ఫైవ్ త్రీ పెద్దదా ఫోర్ పెద్దదా చూసుకుంటే ఫోర్ ఖచ్చితంగా పెద్దది ఫోర్ స్క్వేర్ మైనస్ వన్ ఫిఫ్టీన్ సో సెవెంటీ ఫైవ్ కామన్ అండి ఫైవ్ స్క్వేర్ మైనస్ వన్ ట్వంటీ ఫోర్ చూసుకుంటే సెవెంటీ ఫైవ్ కామన్ సిక్స్ స్క్వేర్ థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ మైనస్ వన్ థర్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ సెవెన్ స్క్వేర్ మైనస్ వన్ ఫార్టీ ఎయిట్ సెవెంటీ ఫైవ్ కామన్ నైన్ స్క్వేర్ ఎయిటీ వన్ ఎయిటీ వన్ మైనస్ వన్ ఎయిటీ ఓకే ఫ్రెండ్స్